ఎన్నో ఆశలు, ఎన్నెన్నో ఆలోచనలు, జీవితంపై ఎన్నో ఆశలు పెంచుకున్న ఆ కుటుంబాలు నిమిషాల్లో అగ్నికి ఆహుతైపోయే దృశ్యాలు చూస్తే కన్నీటి పర్వంతం మనక తప్పదు. ఎటు చూసినా అర్తనాదాలు, ఎటు చూసినా కన్నీటి పర్యంతమైనటువంటి బంధువుల ఏడుపులు, అక్కడ కనిపిస్తున్నటువంటి వేదన. ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్న మనిషి మనుగడ ఏ విధంగా సాగుతుందని ఆలోచన పడక తప్పదు. భార్య కోరిక తీర్చాలని స్వదేశానికి వచ్చి కార్యక్రమం అంతా పూర్తి చేసుకొని పిల్లల్ని లండన్లో విడిచిపెట్టి తను మళ్ళీ తన పిల్లల వద్దకు వెళ్తానని బయలుదేరినటువంటి ఆ జీవితం అర్ధాంతరంగా ముగిసిపోయింది. పిల్లల్ని అనాథ చేసింది. తల్లి లేక తండ్రి లేక అనాథలుగా మార్చింది ఈ విమాన ప్రమాదం. లండన్ వెళ్తున్నాను, ఈ నెల పదిహేను వరకు నేను మాట్లాడలేనేమో అని ఒక హోస్ట్ తన అక్కకు చెప్పినటువంటి మాటే చివరగా మిగిలిపోయింది ఈ విమాన ప్రమాదంలో. లండన్లో స్థిరపడి డాక్టర్గా తన కుటుంబాన్ని ఏకంగా లండన్లో స్థిర నివాసం ఏర్పరచుకున్న ఓ డాక్టర్ పూర్తిగా కుటుంబమే అగ్నికి ఆహుతైపోయేటటువంటి సన్నివేశం చూస్తే కన్నీటి పర్యంతం అవక తప్పదు. క్షణం ముందే చిరునవ్వులు చిందిస్తున్న ఆ చిన్నారులు, ఆ కుటుంబం ఎంత ముచ్చటగా ఉందో నిమిషాల్లోనే అగ్నికి ఆహుతై పూర్తిగా ఈ ప్రపంచానికి కనిపించకుండా మాయమైపోయినటువంటి సన్నివేశం ఆ విమాన ప్రమాదం. ఎన్నో గాథలు, ఎన్నెన్నో విచిత్ర వేదనలు. ఓ పైలట్ తన ఉద్యోగాన్ని మానివేసి తన తండ్రి తాలూకా సపర్యాలు చూసుకొని తన తండ్రికి వచ్చేస్తానని ధైర్యం చెప్పి లండన్ బయలుదేరిన ఆ కుమారుడు పైలట్గా తన చివరి ప్రయాణం అవుతుందని ఇప్పుడు కూడా ఊహించలేదు. అటువంటి ఆ పైలట్ కూడా తన జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకున్నారు. ఇటువంటి హృదయ విదారకమైనటువంటి సన్నివేశాలు ఎన్నో మిగిల్చింది ఈ అహ్మదాబాద్ విమాన ప్రమాదం. ఇటువంటి సన్నివేశాలు చూస్తే ఏమనుకోవాలి?